ప్రజల్లో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందా? ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని కలిసి తమ సమస్యలు చెప్పుకునే అవకాశం ఉంటుందా? కలవడానికి కూడా అవకాశం లేని పవన్ కళ్యాణ్ గారు రేపు ప్రజల్లో వారి సమస్యలు ఎలా తెలుసుకుంటారు? దాని మీద మీ అభిప్రాయం ముళ్ళపూడి నాగేశ్వరరావు తెలియజేస్తారు.
చెప్పాను. గౌరవనీయులైన ఛానల్ వారికి, పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సెక్యూరిటీ ఇప్పుడే అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ అనేవాడు బతుకుంటే మళ్ళీ జన్మలో నేను ముఖ్యమంత్రి కాలేను అనేటటువంటి భయం జగన్మోహన్ రెడ్డికి ఏర్పడిపోయింది. జగన్మోహన్ రెడ్డి అనే ఆయన ఒక వ్యక్తి కాదండి, ఒక అరాచక శక్తి, ఒక అరాచక శక్తి అతను. అతని చేతిలో మామూలు లేరు, అతనికి తనా మనా భేదం లేదు. అతని యొక్క చేతుల్లో ఇప్పుడు వరకు పోయిన వాళ్ళు మన రాష్ట్రంలో, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. పాత కేసులు తోడి మళ్ళీ కొత్తగా నేను చెప్పవలసిన పని లేదు. ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారికి 100% భద్రత, ఆయన పర్సనల్ ప్లస్ గవర్నమెంట్ కూడా సెక్యూరిటీ కల్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఫ్రీగా పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి కుదరదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి లాగా ఎక్కడికి వెళ్ళినా పరదాలు కట్టుకుని వెళ్తే మళ్ళీ ప్రజలు ఇదే పరిస్థితి టీడీపీ జనసేనకి ఇదవుతుంది. అలా అవ్వకోకుండా ఉండాలి అంటే మీరు జనవాణి అని పెట్టి ప్రజా సమస్యల మీద వచ్చేటటువంటి వారిని నెలకు 4 రోజులు 3 రోజులు, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ చూడండి, రేవంత్ రెడ్డి, గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు పక్కనున్న రాష్ట్రంలో ప్రజా దర్బార్ అనేది పెట్టి ఏ విధంగా ప్రజల యొక్క సమస్యలు తీరుస్తున్నారో, ఏ విధంగా ప్రజలు వెళ్ళి అతన్ని హక్కును చేర్చుకుంటున్నారు. సెక్యూరిటీ పెంచి సెక్యూరిటీ పరంగా రోజుకి ఇంతమందితో మాట్లాడతారని చెప్పి వాళ్ళకి సీరియల్ వేసి ఇచ్చేస్తే అదే రోజు వస్తారు, అదే రోజు వస్తారు, మిమ్మల్ని కలుస్తారు, వాళ్ళ సమస్యలు చెప్తారు. అక్కడ వాళ్ళ సమస్యలు that is there the reason also immediately సంబంధిత అధికారులు పిలుస్తారు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, పనులు చేయించేస్తారు. అక్కడ మీ గవర్నమెంట్, మీ అడ్మినిస్ట్రేషన్ ప్రజలందరూ కూడా అర్థమవుద్ది. ఇంత పెద్ద మేధావి సెంటర్లో ఆంధ్రప్రదేశ్లో కూడా గవర్నమెంట్లు తీసుకురాగలిగిన పవన్ కళ్యాణ్ గారు ప్రజలతో ఇంత దగ్గర సంబంధాలు పెట్టుకున్నారు, ఇదేదో కొత్తగా ఉంది, చాలా బాగుంది, ఇలా ప్రజలతో రియాక్ట్ అయ్యి కలిసి ఉన్నటువంటి రాజకీయ నాయకుడిని మేము చూడలేదు అనేది చక్కగా క్రియేట్ అవుద్ది. చక్కగా ఇవాళ మీరు తీసుకున్న గ్రామీణ శాఖలు కానీ, పంచాయతీరాజులు కానీ, ఇంకోటి కానీ 100% ప్రతి పంచాయతీలో మీరు కూర్చుంటారు. రాజకీయాలు అనేది ప్రజలు అనేవాళ్ళు, అసలు అడ్మినిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయ్యేదే పంచాయతీలు కానించి. అదే ఇతను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పంచాయతీలు మరుగున పడిపోయినాయి. దానికి ఉదాహరణ మీరు ఇదే పంచాయతీ ప్రెసిడెంట్లతో మీటింగ్ పెట్టి మీరు వీళ్ళందరితో మాట్లాడి వాళ్ళ కష్ట నష్టాలు, సుఖాలు, మంచి చెడులు కూడా మీరు చూసిన వాళ్ళు. అందుకే ఇవాళ దాని మీద ఎక్కువ రియాక్ట్ అయ్యి క్రింది స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి జనసేన పార్టీని బలోపేతం చేసుకుంటానికి కాను, ఇంకొకటి రాష్ట్రంలో పంచాయతీలు బాగుంటేనే పంచాయతీలే పట్టుకొమ్మలు భారతదేశానికి అన్న మాటని మీరు అమలు చేయటానికి చక్కగా మీరు తీసుకున్న నిర్ణయం 100% కరెక్టు. మీరు తీసుకున్న డిపార్ట్మెంట్ కూడా కరెక్టు. అట్లాగే గ్రామీణ నీటి సదుపాయం, నిజంగా కూడా నీళ్లు లేకుండా ఇప్పుడు కూడా బురద నీళ్లు తాగి బతికే వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు, బోల్డంతమంది. వాళ్ళందరూ కూడా సాగునీరు కానించి ప్రతి ఒక్కటి కలగజేసి తాగి మీరు తీసుకున్న డిపార్ట్మెంట్ 100% కరెక్ట్ అండి. అందరూ హోమ్ తీసుకుని ఎక్కడ ప్రతి వాళ్ళతో మాటపడి ఎక్కడ ఏదన్నా జరిగింది కావాలని చట్టం తన పని తాను చేసుకుపోయినా కానీ పవన్ కళ్యాణ్ చేయించానని అపవాదు లేకోకుండా మీరు మాత్రం చక్కని డిపార్ట్మెంట్స్ తీసుకున్నారు. 100% నిత్యం ప్రజల్లోనే ఉండాలి. ప్రజల్లో ఉన్నా మీరు తినేది ఏమీ లేదు ఈ ప్రభుత్వం వల్ల, లేదు మీ పదవుల వల్ల మీకు రూపాయి రాదు. మీరు ఇచ్చినటువంటి సినిమాలు కూడా ఇంకా రెండో మూడో పెండింగ్ ఉన్నాయి. అవి మీరు నెలకు 4 రోజులు 3 రోజులు కేటాయించుకుని దయచేసి ఆ సినిమాలు కంప్లీట్ చేసి పూర్తి టైం రాజకీయాల్లో ఉండి 2029లో ఇదే గౌరవనీయులైన మా పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా కూడా చూడాలని నేను కోరుతున్నాను.
ఎన్నికల కమిషన్ వన్ సైడే పనిచేసిందని, గత ప్రభుత్వానికి సహకరించలేదని కొందరు అధికారులు, కొందరు నాయకులు చెప్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అది ఎలా ఉందంటే, మీరు చేస్తే ఓకే, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మీరు చేస్తే ఓకే, అదే మేము చేస్తే ఇదా. ఈ మాట మీరు ఇప్పుడు గెలిచిన పార్టీలను అంటున్నారా, ప్రజలను అంటున్నారా? మీరు ఒకటి చెప్పండి ఓపెన్గా. రాష్ట్ర వెలుపల నుంచి లక్షలాది మంది ప్రజలు, 30 లక్షల 25 లక్షల మంది దగ్గర దగ్గర దేశ విదేశాల నుంచి వ్యయ ప్రయాసాలకు ఓర్చి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకునే లక్షల వేలు ఇక్కడికి వచ్చి పోలింగ్ బూతుల్లో నుంచుని, పోలింగ్ బూతుల్లో ఎండలో ఇదే సాఫ్ట్వేర్ వాళ్ళు చక్కగా ఏసీ రూముల్లో ఉండేవాళ్ళు కూడా వచ్చి ఎండలో నుంచుని నీకు వ్యతిరేకంగా ఓటేసి వెళ్తే వీబీఎం తప్ప ఆ రోజు నీది కరెక్టా? ఏ విధంగా ఆ మాట మాట్లాడుతున్నారు? అసలు నీ క్వాలిఫికేషన్ ఏంటి? నీ డిజిగ్నేషన్ ఏంటి? నీ బయోడేటా ఏంటి? You are also rowdy sheeter. You have there the many member of cases on you. The ED also recovery how many crores for you and your family, your attachments also. ఒక్కసారి ఆలోచించండి. What cases are there on Pawan Kalyan and also Chandrababu? You have filed the one false case also. అది కూడా నీ కొంపకు చుట్టుకుంది కదా, నీ అధికారానికి చుట్టుకుంది కదా. 74 ఏళ్ల వయసు ఉన్నటువంటి వృద్ధుడిని తీసుకెళ్లి జైల్లో పడేసి తప్పులన్నీ నువ్వు చేసి ఇవాళ వీవీఎంలు తప్పు అంటున్నావా?
ఎవరి శ్రీరెడ్డి? రోజా మాట్లాడిన మాటలేంటి? కొడాలి నాని మాట్లాడిన మాటలేంటి? జోగి రమేష్ మాట్లాడిన మాటలేంటి? వెల్లంపల్లి గారి ప్రవర్తన ఏంటి? ఏ విధంగా సంపాదించేశాడు వేల కోట్లు? నా జూనియర్ మల్లాది విష్ణు ఏ విధంగా సంపాదించేశాడు వేల కోట్లు? ఎక్కడి నుంచి వచ్చేసినాయి? ఒక అధికారి 100 రూపాయలు తీసుకుంటే 100 రూపాయలు లంచం తీసుకుంటున్న అధికారాన్ని అరెస్ట్ చేస్తున్నారే. ఇదే సిబిఐ, ఇదే ఈడీ, ఇదే యాంటీ కరప్షన్ వాళ్ళు. ఎందుకని వీళ్ళు అరెస్ట్ చేయరు? ఏ విధంగా వచ్చినాయో లెక్కలు చెప్పమానండి. కూలికి వెళ్ళారా? వ్యవసాయం చేశారా? ఏ వ్యాపారం చేశారో చెప్పమానండి. ఇన్ని తప్పులు చేసుకుని నీ పరిపాలన బాగోక నువ్వు తప్పు మీద తప్పు చేసుకుని, నీ తల్లి చెప్తుంది నా బిడ్డకు ఓటేయొద్దని, నీ చెల్లి షర్మిల చెప్పింది నా బిడ్డకు ఓటేయొద్దని, ఇంకో చెల్లి చెప్పింది 5 సంవత్సరాలుగా మా నాన్నగారి కేసు ఏ విధమైన పురోగతి లేదని. సిబిఐ వాళ్ళు కావాలని సుప్రీంకోర్టు వేసుకుంటే ఆ సిబిఐ మీద కూడా కేసులు పెట్టించిన చరిత్ర నీ బాబాయ్, నీ తండ్రే కదా అతను. ఆలోచించండి, తప్పులు ఒకటా రెండా? ఇదే కోడికత్తి కేసు చూడండి. ఆ రోజు వైజాగ్లో ఉన్న మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ఇదే చంద్రబాబు మీద ఏ విధమైన అభియోగాలు వేశావు? అవి ఫాల్స్ అని తెలిసినాయి కదా. నిజంగా ఆ కోడికత్తి కేసులో ఉన్నటువంటి శ్రీనివాసరావుకి జైలు శిక్ష వేసినా ఇన్నేళ్ళు జైల్లో ఉండేవాడు కాదు. బెయిల్ రానిచ్చావా? అదే మీరు హత్యలు చేస్తే 498 మొగుడు పెళ్ళాం కోట్లాట కేసులో ఏ విధంగా 7 years below cases has given by the bail in the police station. Try to submitted the 10,000 10,000 bonds and 2 Aadhaar cards. అదేవిధంగా స్టేషన్లో మర్డర్ కేసుకి బెయిల్ తీసుకున్న చరిత్ర మీది కాదా? ఇన్ని తప్పులు చేసుకుని నేనేం చేశాను, నేనేం చేశాను? వీబీఎంలు తప్పు. ప్రజాభిప్రాయాన్ని గౌరవించడం నేర్చుకోండి మీరు దయచేసి. ముందు మీరు ప్రజలను అవమానిస్తున్నారు. నిన్న ఎవడో అంటున్నాడు, ఇంతకుముందు భారత రాజ్యాంగాన్ని రచించింది కానీ మనం ఇప్పుడు బతికే విధానం కానీ గౌరవనీయులైన బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం. వాళ్ళేమో రాజారెడ్డి రాజ్యాంగం అంటాం, ఇప్పుడేమో మీరేమో రెడ్ బుక్ రాజ్యాంగం అంటాం. మీరంటే చెల్లుద్దా? మీరంటే చెల్లుద్దా అండి? ఇప్పుడు కార్తీక మాసంలో వాయినాలప్పుడు ఇచ్చుకున్నామమ్మ వాయినం అంటే పుచ్చుకున్నామమ్మ వాయినం అన్నట్టు మీ వాయినాలు మీకు ఇవ్వద్దా? అది కూడా వద్దని చెప్పాడు పవన్ కళ్యాణ్. అది కూడా వద్దు. ప్రజలు మన ఎందుకుంది? రాష్ట్రాభివృద్ధి కోసం, నిరుద్యోగ సమస్య తీర్చడానికి, ఉద్యోగాలు కల్పించడానికి, పారిశ్రామికీకరణ చేయటానికి, పోలవరం కంప్లీట్ చేయటానికి, అట్లాగే కడప స్టీల్ ప్లాంట్ తీసుకురావటానికి, దుగరాజపట్నం పోర్టు, విశాఖ ఉక్కును పోకోకుండా చూస్తాం, అట్లాగే స్పెషల్ కేటగిరీ, ఇంకోటి ఇంకోటి.
ఇట్లా అనేక సమస్యలు మనకుంటే ఆ సమస్యలు లేకోకుండా ఈవీఎంలు తప్పు, నేను కోర్టుకి వెళ్ళవయ్యా, కోర్టుకి ఎన్నికల కమిషన్ అనేది ఒకటి ఉంది, వాళ్ళు కరెక్ట్గా నిర్వర్తించబట్టే ఈ విధంగా జరిగింది. లేకపోతే ఎన్నికల కమిషన్ కూడా ఇంతకుముందు మీరు మీకు సంబంధించిన రాయలసీమకు సంబంధించిన వాళ్ళు వేశారు. వేసినప్పుడు పంచాయతీలు ఎలా జరిగినాయో చూశారుగా, ఒక్కళ్ళ నామినేషన్ ఎంచగలిగారా? ఎంపీటీసీలు ఎలా జరిగినాయో చూశారుగా, నామినేషన్ ఏమిచ్చారా? ఒక 70 ఏళ్ళ వృద్ధుడు వెళ్ళి నామినేషన్ ప్రెసిడెంట్గా వేస్తానికి వెళ్తే వాడిని పట్టుకుని కొట్టి వైఎస్ఆర్ పార్టీ జిందాబాద్ అనమన్నారు. అన్నాడా వాడు? దమ్ముగా వెళ్ళి నామినేషన్ వేసాడు. అదే పరిస్థితుల్లో గౌరవనీయులైన టీడీపీ పార్టీ వారు చంద్రబాబు గారు కూడా మనం వాటితో ఫేస్ చేయలేమని పక్కన కూర్చుంటే మేము ఫేస్ చేయగలమని చెప్పి జనసేన కార్యకర్తలు ప్రెసిడెంట్లుగా వేసి, ఎంపీటీసీలుగా వేసి, జడ్పీటీసీలుగా వేసి, పంచాయతీ వార్డు మెంబర్లుగా కూడా వేసి గెలిచి వాళ్ళ దమ్ము ఏంటో చూపించారు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఉంటే మనం గెలవమా? వాడే మాకు దెబ్బ కొట్టాడా? ఏం దెబ్బ కొట్టాడు? ఒక నిజాయితీ పరుడు కావాలా, ఒక అవినీతి పరుడైన జగన్ కేసుల్లో ఉన్నోడు కావాలని ప్రజలు ఆలోచించారు. ఈ నిజాయితీ పరుడు పక్కన చంద్రబాబు అనే మేధావి ఉన్నాడు. ఆయనకి తెలుసు అడ్మినిస్ట్రేషన్, ఆయనకి తెలుసు IT ఏ విధంగా డెవలప్ చేసింది, ఆయనకి తెలుసు హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేసింది, ఆయనకి తెలుసు 14 లక్షల కోట్ల అప్పుతో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎలా డెవలప్ చేయాలని. అది చేయటానికే ఆయన వెనకాల వెళ్ళాడు. దానికే కమ్మాళ్ళ మోస్తున్న చంద్రబాబు, జగను, అదే పవన్ కళ్యాణ్, కమ్మోళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్న పవన్ కళ్యాణ్, ఇతను గెలవటానికి కాదు వాళ్ళని గెలిపించడానికి. ఎవరు ఎవరు గెలిస్తే ఏంటి, ఎవరు ఎవరు గెలిస్తే ఏంటి? ఇవాళ ప్రజలు గెలిచింది, ప్రజలకి మంచి జరగాలనే పవన్ కళ్యాణ్ తగ్గి వాళ్ళందరినీ గెలిపించింది. ఇంతకన్నా ఉన్నత పదవి ఏముంది? చూడండి, నిన్న అదే ప్రధానమంత్రి మీటింగ్లో చూడండి, పవన్ కళ్యాణ్ అనేవాడు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, నిన్నటిదాకా ఏమీ కాదు. ప్రమాణ స్వీకారాన్ని కూడా ఇక చేయలే, అసెంబ్లీకి వెళ్ళి చేయాలి. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను సో పిఠాపురం నుంచి రాష్ట్ర ప్రజలందరూ చూడండి, వాళ్ళ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఎప్పుడన్నా ఇది చూసారా? ఎన్ని లక్షల బోర్డులు వచ్చేసినాయి. ఈ అభిమానాన్ని మీరు ఎలా ఆపగలరు? ఒక ఎమ్మెల్యే గారు వెళ్తుంటే భారత రాష్ట్రపతి లేచి నుంచుంటావా? భారత ఉపరాష్ట్రపతి చేసిన వెంకయ్యనాయుడు నుంచుంటావా? కేంద్ర మంత్రులు నుంచుంటావా? అమిత్ షా నుంచుని నమస్కారాలు పెడతావా? గౌరవనీయులైన చిరంజీవి గారు కూడా నుంచున్న నమస్కారాలు, కానీ ఆయన మాత్రం తిరిగి పాదాలకు నమస్కారం పెట్టి కాళ్ళ చెప్పులు కూడా తీసి చూడండి వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అన్నదమ్ముల అనుబంధం, మీ అన్నదమ్ముల అనుబంధం చూసుకోండి పులివెందుల్లో. ఎందుకండి అలా మాట్లాడతారు? ఏ గవర్నమెంట్ వచ్చినా అక్కడ చూడండి, తెలంగాణలో కూడా కేసీఆర్ గారు 6-7 నెలల వరకు సైలెంట్గా ఉండాలి, ఒక సంవత్సరం వరకు సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉన్నారు. వీళ్ళ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ చూసిన తర్వాత మీరు మాట్లాడండి. అట్లాగే ఈ ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తుంటే మీరు నిలదీయండి. మీడియా పెరిగింది, మీకు ప్రైవేట్ మీడియా ఉంది.
పర్సనల్ మీడియాలు ఉన్నాయి, TV9 కానించి, ఇంకోటి ఇంకోటి కానించి, ఎన్టీవీలు కానించి, మీ సాక్షిలు కానించి, మీరు కూడా మీడియాలో ముందు వచ్చేసారు కదండి. మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు? తప్పండి. మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ పార్టీని సర్వనాశనం చేసింది గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు తీసుకుంటానికి ఇంత భయంకరమైన నిర్ణయం కారణం మీ వైఎస్ఆర్ పార్టీ లీడర్లే. మీరు కింది స్థాయి నుంచి సెకండ్ క్యాడర్తో సఖ్యతగా లేరు, సాధారణ ఓటర్లతో సఖ్యతగా లేరు. ఎమ్మెల్యేకి పేరు రావటం మీరు చూడలేకపోయారు, ఎంపీకి పేరు రావటం మీరు చూడలేకపోయారు. వాలంటీర్ల మీద డిపెండ్ అయ్యారు. వాలంటీర్లు అనేటటువంటి చిరు ఉద్యోగుల చేత మీరు పనులు చేయించుకున్నారు. నువ్వు బటన్ నొక్కితే జగనన్న బటన్ నొక్కాడు, నాకు 10,000 వచ్చినాయి. ఎంపీ ఎందుకు ఇంకా, ఎమ్మెల్యే ఎందుకు ఇంకా? ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకి ఏం ప్రిఫరెన్స్ ఇచ్చారు? 4 ఏళ్ల వరకు వాళ్ళతో మాట్లాడుతూ ఉందా? పైగా నువ్వు వచ్చేసి 70 నియోజకవర్గాల్లో నువ్వు గెలవు, నువ్వు గెలవు, నువ్వు గెలవు. జగన్ పెట్టిన పథకాలు ఇవి. ఈ పథకం ద్వారా లోకల్ ఎమ్మెల్యే పలానా సింహాద్రి రమేష్ గారు అమ్మఒడిస్తున్న సింహాద్రి రమేష్, విద్యా దీవెనిస్తున్నటువంటి ఇంకో కొడాలి నాని, ప్రతి ఒక్కళ్ళకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అందజేస్తున్నటువంటి నియోజకవర్గం అంతా తిరిగి పార్థసారథి అని ఎక్కడ ఎవరినన్నా ఏనిచ్చావా? ఎవరినన్నా ఇవ్వనిచ్చావా? ఎవరినన్నా చేయనిచ్చావా? ఎవరికన్నా పర్సనల్గా పేరు రానిచ్చావా? సొమ్మే కదా. ఒక్కొక్క నియోజకవర్గంలో 2,10,000, 2 లక్షల మంది, 1,96,000 మంది, 95,000 మంది జనం ఉంటారు. ఆ నియోజకవర్గానికి పెద్ద ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేకి ఏదన్నా ప్రిఫరెన్స్ ఇచ్చావా? సజ్జల ఎవరు సజ్జల? ఆ సజ్జలు చెప్తేనే పనే. ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళు వచ్చి పులివెందుల వాళ్ళు ఇక్కడ ఆయా నియోజకవర్గాల్లో పెత్తనం చెలాయించుకుంటున్నారు. నువ్వు చేసిన తప్పులు తెలియట్లేదు. చేతులారా నువ్వే చేసుకున్నావు జగన్మోహన్ రెడ్డి. వీపీఎంఎల్ ఇంకోళ్ళు ఇంకోళ్ళు మాట్లాడాల్సిన పని లేదండి. మీకు సానుభూతి కూడా లేకుండా పోయింది. ఇంకా మీరు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు అయినా మీ భవిష్యత్తు అనేది ఎక్కడా కనపడతలేదు. మీకు ప్రజలు నేను ఇన్ని లోన్లు ఇచ్చాను, ఇన్ని చేశాను, డ్వాక్రా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమైపోయారు, నాకు వేయలేదేంటి, వాళ్ళ ప్రేమ ఎక్కడికి వెళ్ళిందని చెప్పి ఇప్పుడు ఎదుగుతున్నారు. వాళ్ళ ప్రేమే 40% మీకు ఓటింగు, అంతకుమించి ఏమీ లేదు. 40% ఓటింగు మీ దగ్గర లబ్ధి పొందినటువంటి వాళ్ళు వేసినాయే, మీ రెడ్లు కూడా వేయలేదు. దానికి ఉదాహరణ 56 టికెట్లు ఉంటే 56 ఎమ్మెల్యేలు రాయలసీమలో, 46, 43 టీడీపీ జనసేనకు వచ్చినాయి. ఆలోచించుకోండి, ఇప్పటికైనా మార్పు కోరుకోండి. మంచిని మంచానండి. నీ ఇష్టం వచ్చినట్టు వన్ సైడ్ శాడిస్ట్ లాగా సైకోలాగా శాసిద్దామంటే కుదరదు. ఆ రెడ్ బుక్ అమలు జరగదు. లేదు రాజారెడ్డిది అమలు జరగల, రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేస్తే నువ్వేమయ్యావో తెలుసు. అట్లాగే నువ్వు చేసిన ప్రతి తప్పు కూడా ఇవాళ Janasena TDP చేసే పరిస్థితులు లేవు. గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ గారు నిన్న ఏమన్నారో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ఇష్టం, ఆయన అంటే మాకు వ్యక్తిగతంగా ఎలాంటి ద్వేషాలు లేవు. ప్రజల విషయంలో ప్రజల ఆస్తులు కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏదైనా ధ్వంసం జరిగినా లాస్ జరిగినా వాటి మీద మాత్రం మేము ఊరుకోము, ఎంక్వైరీ చేసి వచ్చేసి. మీరు తప్పు చేయకపోతే మీరు ఎందుకు భయపడాలి? ఓకే.
ఇందాకది పవన్ కళ్యాణ్.